అయ్యో వీళ్ళకి చెప్తున్నాం, అయ్యేగా పెళ్ళయింది రేపటి నుంచి తీయగా ఉంటుంది అనుకోవద్దు. కొన్ని కొన్ని కారం కారం ఉంటాయి. అమ్మాయి కూడా ఒకసారి కోప్పడుతుంది, నువ్వు ఓర్చుకో, నువ్వు కోప్పడ్డప్పుడు వాళ్ళు ఓర్చుకుంటారు, ఇద్దరు కలిసిమెలిసి ఉండండి అని చెప్పడం. జీలకర్ర బెల్లం కలిసి దంచిన తర్వాత విడదీసే మొనగాడు ఎవడన్నా ఉన్నాడా ఈ లోకంలో? సంవత్సరం టైం ఇస్తాం, మళ్ళీ వచ్చే జాతర అప్పుడు కన్నా తెయ్యండి, కోటి రూపాయలు ఇస్తాను. ఎందుకంటే బెల్లాన్ని జీలకర్ర బెల్లాన్ని బెల్లాన్ని ఎవ్వరూ విడదీయలేరు. ఒక్కసారి కలిసినంటే కలిసే ఉంటాయి. మీరు కూడా కలిసి ఉండండి బిడ్డ అని చెప్పడం దాంట్లో అర్థం గుర్తుపెట్టుకోండి. ఈ జీలకర్ర బెల్లం బ్రహ్మరంధ్రం మీద పెడతారు, దానివల్ల ఈ సుముహూర్త సమయానికి ఆ బలం వస్తుంది. అయ్యా పైకి లేచి నించోండి, అందరికీ జీలకర్ర బెల్లం చూపిస్తారమ్మా, అందరూ నమస్కారం చేసుకోండి. గోవిందా లక్ష్మీరమణ గోవిందా. ఓం ధ్రువం ధ్రువేణ అభిజా తస్మై దేవాధిబ్రహ్మ
తస్మై దేవాధిబ్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
పరమ పవిత్రమైన మంగళ సూత్రములు దర్శనమిస్తున్నాయి. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం దేవదేవుడు వెంకటేశ్వర స్వామి అమ్మవారి కంఠంలో ధరింపజేయబోయే మంగళ సూత్రాలు దర్శనమిస్తున్నాయి. అందరూ దండం పెట్టుకోండి. పెళ్ళైన ఆడపిల్లలైతే మంగళసూత్రాలకు, అమ్మవారి మంగళసూత్రాలకు దండం పెట్టుకున్నాక నీ పుస్తలు నీ మంగళసూత్రాలు కూడా కళ్ళకద్దుకోండి మూడు సార్లు. అమ్మవారి మాంగళ్య బలం మీ మాంగళ్యంలోకి వస్తుంది. మీకు, మీ ఇంట్లో మగవాళ్ళకి, మీ పిల్లలకు కూడా ఆ యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందరికీ మంచి జరుగుతుంది. గోవిందా.
అందరూ నమస్కారం. లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతాం ఫలసిద్ధిరస్తు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ